ఈయన పాత్ర ఎట్లా పడిపోతున్నది అనేది, గ్రాఫ్ ఎట్లా పడిపోతున్నది అనేది నేను చెప్పుకుంటూ వచ్చాను. రాజేందర్ను బయటికి పంపడం అనేది పరాకాష్ట.
అబ్బా!
ఈటల రాజేందర్ను బయటికి పంపిన పద్ధతి కానీ, ఆయన పట్ల ఆయన చూపెట్టిన అసహనం కానీ, ఇవన్నీ కూడా ఆయనను పతనానికి దారితీసినాయి. ఒక రాజేందర్ ఇన్సిడెంట్ జరగపోయి ఉంటే మళ్ళీ అధికారంలోకి వచ్చేవారు. అన్ని మంచి పనులు చేసి కూడా సరే అహంకారం ఉంటుంది అందరికీ, అహంకారం వల్లనే ఓడిపోయాడంటే నేను ఒప్పుకోను. అహంకారం అనేది 10 కారణాలల్లో 9వ కారణం 10వ కారణం అవుతుంది.
కానీ కేసీఆర్ గారే రాజకీయాల్లో ఉంటాడా? లేదు ఆయన తర్వాత కేటీఆర్ గారు రాజకీయాల్లో ఇంకా ఇవ్వలేదు.
ఇచ్చుంటే బాగుండేది.
ఇస్తారా?
అప్పుడు ఇచ్చుంటే మూడోసారి వచ్చేది.
ఇంకా బాగుండేది.
ఎందుకంటే
ఎందుకని ఇవ్వలే? ఏమన్నా కారణం ప్రత్యేకంగా ఉందండి దానికి ఏమన్నా కేటీఆర్కి?
నేను విన్నది ఏంటంటే ఇంటెలిజెన్స్ వాళ్ళు ఏదో రిపోర్ట్ ఇచ్చారని, ఈటల రాజేందర్ తర్వాత హరీష్ కలిసి వేరే పార్టీ పెడతారని, ఒకవేళ కేటీఆర్ ముఖ్యమంత్రి ఇచ్చినట్టయితే. అయితే ఇట్లాంటివన్నీ ఎవరన్నా కల్పించారో తెలియదు, ప్రచారమైంది మాత్రం అది.
బీఆర్ఎస్ మాత్రం మనుగడ సాధించలేకపోతే మరి అప్పుడు రేపు హరీష్ రావు గారు పక్కకు వచ్చి ఆయన తన ఎమ్మెల్యేలతో
హరీష్ గారి గుర్తుపెట్టుకోండి, హరీష్ గారికి ఎప్పటికీ ఉంటుంది. హరీష్ గారు మీరు రాసి పెట్టుకోండి, ఏదో ఒక రోజు ఆయన ఈ రాష్ట్రానికి 100% ముఖ్యమంత్రి అవుతాడు, అందులో ఏం అనుమానం లేదు. ఆయనతో కంపేర్ చేస్తే ఈక్వల్ నాయకుడు ఇప్పుడు తెలంగాణలో లేడు.
మీరు ఇంక నేను కేసీఆర్ బదులు కేటీఆర్ అవుతాడని అనుకుంటా అంటారేమో అని అనుకుంటాను నేను చివరి వరకు.
ఐజాన్ టుడే, నేను ఐజాన్ టుడే, ఐజాన్ టుడే ఆయనకున్నంత గ్రాఫ్ కేసీఆర్కు లేదు, కేటీఆర్కు లేదు, ఎవరికి లేదు. ఇద్దరు మంచివాళ్ళే. కేటీఆర్ మంచివాడే, హరీష్ మంచివాడే. కానీ హరీష్కి మాస్లో ఫాలోయింగ్ ఉంది, కేటీఆర్కి అర్బన్లో ఫాలోయింగ్ ఉంది.
రైట్.
అందుకే కేటీఆర్ అర్బన్లో తన ప్రతిభను చూపెట్టిండు. కానీ హరీష్కు గ్రామీణ ప్రాంతాల్లో నాయకత్వం ఇవ్వలేదు. ఆయనకి ఇచ్చింది ఒక మెదక్లో గెలిపించాడు ఆయన, 10లో 7 గెలిపించాడు.
ఎస్, మెదక్ మొన్న గెలిపించాడు కదా ఆయన. అవును
నిజంగానే హరీష్ కనుక ఆయనను కూడా ఒక వర్కింగ్ ప్రెసిడెంట్గా పెట్టి, ఇక్కడ వర్కింగ్ ప్రెసిడెంట్ అక్కర్లేదండి. చాలా పెద్ద తప్పు కేసీఆర్ చేసింది ఏంటంటే, ఆయన బీఆర్ఎస్ పార్టీ పెట్టాడు కదా, అది జాతీయ పార్టీ కదా, జాతీయ పార్టీకి ఆయనే అధ్యక్షుడు కదా, రాష్ట్ర పార్టీకి అధ్యక్షుడు ఎవరు?
అవును, ఎస్, అంతేగా. Nobody is there.
Vacancy ఉంది కదా.
అవును ఉంది కదా.
ఆ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు కేటీఆర్కో హరీష్కో ఇచ్చి వర్కింగ్ ప్రెసిడెంట్గా హరీష్ను పెట్టి తిప్పొచ్చు కదా తెలంగాణ అంతా. గిట్లుండేదా పరిస్థితి?
మీరు సలహా ఇవ్వలేదా?
నేను చెప్పే వాళ్ళకి చెప్పాను, కానీ చేరే వాళ్ళకి చేరిందో లేదో మనకేం తెలుస్తుంది.
<laughs>
అంటే చాలా వరకు ఆయన సలహాలు వినడు.
వినరు చెప్పారుగా ఇందాక ఆ మాట అదే అన్నారు కదా.
అంటే నేను కూడా ఏం చేస్తానంటే, ఆయన పిలిచేదని అడిగితే చెప్దాం, లేకుంటే ఎందుకు అడగాలి వద్దని చెప్పి.
కానీ ఇక్కడున్న వ్యాక్యూమ్ని, అంటే తెలంగాణలో కొంత వ్యాక్యూమ్ ఉందని చెప్పి ఇంకా కొంతమంది అనుకుంటూ ఉంటున్నారు.
ఎప్పటికీ ఉంటుంది అది, ఉంటుంది, ఎప్పటికీ ఉంటుంది.
ఉంటుందా?
మళ్ళీ టీఆర్ఎస్ పుంజుకున్న వ్యాక్యూమ్ ఉంటుంది, ఉంటుంది.
ఉంటుందా? అది బీసీలకు ఏమన్నా ప్రాధాన్యత తీసుకొచ్చే అవకాశం ఉంటుందా?
అంటే నేను
రెండు రాష్ట్రాల్లో కూడా బీసీలు చాలా వెనకబడి ఉన్నారు.
అంటే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నది ఏంటంటే బీజేపీ ఆ బీసీలను లేపడానికి
వాళ్ళ ఎందుకు మన బండి సంజయ్ వ్యవహారం చేద్దామని అనుకుంది.
అనుకున్నారు. బట్ అది అట్లే కొనసాగి ఉండుంటే బీజేపీకి అది ప్లస్ అయ్యేది. కానీ ఆయన సడన్గా దించడం వల్ల
మరి కేసీఆర్ గారు కూడా బీసీలకే రాజ్యాధికారం ఇస్తానని చెప్పి సెకండ్ టైం చెప్పారు కదా, ఫస్ట్ టైమో రెండో సెకండ్ టైమో అన్నారుగా?
ఎక్కడన్నాడు? అట్లేం అనలేదు. ఎట్లా అన్నాడు? ఎక్కడ అన్నాడు ఆయన?
అనలేదా? బీసీలకి రాజ్యాధికారం రాబోతుంది, నేను నెక్స్ట్ టైం టర్మ్ నేను ఇస్తానని చెప్పి
ఇప్పుడే కాదు ఎప్పుడు అన్నాడు ఆయన.
అన్నాడా?
అన్నాడు,
ఆయన గురించి అంతా తెలుసు కాబట్టి.
తెలుసు కదా, అన్నాడు ఆయన. ఆయన ఎందుకంటాడు? ఆయన ఒక మాట అంటే ఎక్కడో ఉంటుంది పార్టీ.
ఫస్ట్లో అనుకున్నది అదే కదండి, రాజేకి ఇస్తానని అనుకున్నారు కదా అందరూ.
మొన్న లేదు, ఆయన ఏంటంటే పార్టీ మేనిఫెస్టోలో 51% SC ST BC minority అని పెట్టాడు.
Of course.
మంత్రివర్గంలో కూడా అది మెయింటైన్ చేశాడు.
సో ఓవరాల్గా ఇప్పుడు బీసీలకి స్థానం ఉందా?
అసలు ఏ పార్టీ లేదు కదా బీసీలను గౌరవించే పార్టీ లేదు ఇక్కడ. ఆ వ్యాక్యూమ్ ఉంది కదా. ఏ పార్టీ గౌరవిస్తుంది బీసీలను చెప్పండి మీరు?
అదేంటి కాంగ్రెస్ పార్టీలో బీసీలు లేరా?
ఎన్ని టికెట్లు ఇచ్చింది బీసీలకు?
ఈ టికెట్లు ఇవ్వకపోవచ్చు కదా.
టికెట్లే కదా కావాల్సింది, రాజ్యాధికారంలో వాటా కావాలి కదా, ఇవ్వలేదు కదా, ఇవ్వలేదు.
<laughs> ఓకే, అవును.
టీఆర్ఎస్ కూడా అంతే, బీజేపీ కూడా అంతే.
ఆంధ్రప్రదేశ్లో
ఆంధ్రప్రదేశ్లో కూడా లేదు అవకాశం, ఏ పార్టీ బీసీలను పట్టించుకోలేదు.
బీసీలను ఎక్కువగా మరి వాళ్ళందరికీ పదవులు ఇచ్చింది.
చంద్రబాబు నాయుడు మంత్రివర్గంలో అవకాశం ఇచ్చాడు, కొంత బీసీలను ఓన్ చేసుకోవడానికి ముందుకు వస్తున్నాడు.
అవును.
ఎంతో కొంత టీడీపీకే ఉంది బీసీల పట్ల మొదటి నుంచి కూడా. అంటే వాళ్ళకు ఆ వ్యాక్యూమ్ వాళ్ళకు ఉపయోగపడ్డది. ఎట్లా అంటే ఎన్టీ రామారావు పార్టీ పెట్టిన రోజుల్లో అగ్రకులాలది బాగా పెత్తనం కాబట్టి తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ బీసీ కార్డ్ ప్లే చేసినట్టయితే కొంత తెలుగు జాతి ఆత్మగౌరవం అనేది ఒకటి, బీసీది ఒకటి, ఈ రెండే ఆయన 9 నెలల్లో అధికారంలో కూర్చోబెట్టాయి.
ఎస్. ఎస్, ఈ రెండు. Yes, correct.
ఇక్కడ రెండు ఉంటాయి కిషోర్ గారు. ఒకటి ఏంటంటే బీసీలను ఊరికే బీసీలకు మేమేదో మెరుగైన జీవితాలను ఇస్తాము అని అంటే ఎవరు నమ్మే రోజులు కాదు ఇవి. రెండోది, బీసీల నాయకత్వానికి మేము సహకరిస్తాము, వాళ్ళ నాయకులుగా ఎదగనిస్తాము అంటే కూడా నమ్మరు. ఎందుకు నమ్మరంటే ఎదిగే బీసీ నాయకులను తొక్కేసిన చరిత్ర వీళ్ళది, అన్ని పార్టీలది. బీసీలలో ఎవరినో మామూలు వాళ్ళని తీసుకొచ్చి మంత్రులను చేస్తారు, ప్రతిభ ఉన్న వాళ్ళని పక్కకు పెడతారు. పార్టీలో కూడా అంతే, బీసీ అనే పేరుతోని ఎవరినో ఒకరిని తీసుకొచ్చి సెక్రటరీ, జనరల్ సెక్రటరీ అంటారు. ప్రతిభ ఉన్న నాయకులను అక్కడ కూడా ఎదగనివ్వరు. అంటే గమనిస్తారు, ఇదంతా బీసీ సామాజిక వర్గం గమనిస్తుంది, మా దానిలో ఎవరికి ఇస్తున్నారు వీళ్ళు, ఎవరిని అందలం ఎక్కిస్తున్నారు అనేది బాగా చూస్తారు.
అంటే ఆ ఐదు కుల అంటే ఇప్పుడు మీ బీసీలో ఉన్న పద్మశాలీలు కానీ ఏవైతే 5 కులాలు ఉన్నాయి, 300 కాపులు కానీ, ప్రధానమైన 5 కులాలు ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నాయి కదా.
ఐజాన్ టుడే అయితే ఆ వ్యాక్యూమ్ ఉన్నది. ప్రధానమైన 5 కులాలు, 5 కులాలు ఉంటాయి డెఫినెట్గా. బట్
వాళ్ళ ప్రాతినిధ్యం లేదని మనం